స్థితిని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. రాత్రి కాలమంతయు మీ కాపుదల మాకిచ్చి సుఖమైన నిద్రలు మాకు దయచేసి ఉదయకాలమే చురుకైన మెలకువతో మా కాలకృత్యాలు ముగించుకొని ఈ సన్నిధిలో ఇటు రీతిగా ఆరాధించుకోవడానికి మీరు ఇస్తున్న ఈ కృపాభాగ్యాన్ని బట్టి వందనాలు. మీరు ఇస్తున్న నాయన తండ్రి ఈ దినపు తలంపును బట్టి నాయన మీకు వందనాలు. నా నోటి మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా మలచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న నూతన తలంపును బట్టి దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదనున్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుటనే నేను మోకాల్లోని చాలు.
పరలోకమునందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళు మోకాళ్ళూని మీరు.
ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం చేస్తున్నాడట అక్కడ ఆయన? మోకాల్లోని ప్రార్థిస్తున్నాడు. మోకాళ్ళు ఉండడం అని అంటే ప్రార్థన చేస్తున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి కదా. మోకాళ్ళు ప్రార్థన చేస్తే కదా, చేస్తే ఏమవుతుంది? మన జీవితాల్లో ఒకసారి మనము ప్రశ్నించుకోవాలి. మోకాళ్ళు ప్రార్థన చేస్తే ఏమవుతుంది కదా? మోకాళ్ళు ప్రార్థన చేసిన భక్తులు ఎంతమంది తెలుసు మనకి? చెప్పండి. ఇక్కడ ఉంటున్న పౌలు గారు, యేసుక్రీస్తు ప్రభు, ఇంకెవరు గుర్తులేదా? మోకాళ్ళు ప్రార్థన చేస్తున్నారు బైబిల్లో. అబ్రహాము, దావీదు, దానియేలు, ఎస్తేరు, ఇంకా ఎజ్రా, సొలొమోను, వీళ్ళందరూ కూడా ఏం చేశారట? నెహెమ్యా, యెహోషాపాతు, వీళ్ళందరూ మోకాళ్ళు ప్రార్థన చేసిన వాళ్ళే. ఆ మోకాళ్ళ ప్రార్థన వారి జీవితాల్లో అద్భుతంగా దీవించబడిన పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం కదా. మోకాలు వంచే వయసులో మనం మోకాలు వంచగలిగినప్పుడు ఖచ్చితంగా మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి కదా. ఒకప్పుడు అంటే అరవై సంవత్సరాలు వచ్చాక ఇప్పుడు మోకాలు వేసి ఏం లాభంలే అని అంటారు. ఇప్పుడు నలభై ఏళ్ళకి వెళ్ళలేని పరిస్థితి మనం.
అప్పట్లో అంటే పెద్దవారు ఆ వయసును బట్టి వారు అరవై సంవత్సరాల వరకు వేసిన అనుభవాలు కలిగి ఉన్న వారిని మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఉంటున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో నలభై సంవత్సరాలకు కూడా మోకాళ్ళు అంగని పరిస్థితులే, అంటే కీళ్ళ నొప్పులు, మోకాలు వేయలేకపోతున్నాము. అర్థం చేసుకోవాలి కదా. మోకాళ్ళు వేయడము నీ హృదయం యొక్క వైఖరిని తెలియజేస్తూ ఉంటుంది. నువ్వు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావు, ఆ హృదయ వైఖరి నీ మోకాళ్ళు ప్రార్థన బట్టి, మోకాళ్ళను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. ప్రార్థన మనకి చాలా అవసరము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ప్రార్థన మనకి చాలా అవసరము. అన్ని చేసి చూడు అని ఉప్పు అన్నట్టుగా నీకు ఎన్నున్నా మోకాళ్ళ ప్రార్థన అనేది లేదా ప్రార్థన అనేది లేకపోతే నీ జీవితంలో రుచి ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదే వంట వండుతున్నప్పుడు ఎన్ని మసాలాలు వేసినా, ఎన్ని దానికి సంబంధించిన ఎన్ని కలర్స్ వేసినా, ఎన్ని పౌడర్స్ వేసినా ఉప్పు వేయకపోతే దానివల్ల ఆ వంటకి రుచి ఉండనట్టుగా నీ జీవితంలో ఎన్ని నీకున్నా ఈ మోకాల అనుభవం అనేది, ప్రార్థన అనేది లేకపోతే ఏది కూడా నీవు సాధించినా సాధించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే దానివల్ల నీకు ఉపయోగం ఏమి ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాము కదా. భక్తి సింగ్ ఫెలోషిప్ వాళ్ళని మనం చూస్తూ ఉంటే ఆ సేవకుడు అయినా ఎవరైనా కూడా వాళ్ళు మోకాల్లోనే ప్రార్థన చేస్తారు. ప్రార్థన అనేటప్పుడు ఖచ్చితంగా మోకాళ్ళు వేస్తారు. అది ఏ ప్రార్థనలోనైనా ఎక్కడైనా ప్రార్థన అన్నారంటే మనకులా నిజం చేయరు, ఖచ్చితంగా మోకాళ్ళు వేస్తారు. అంటే ఆ యొక్క సేవకుని భక్తి సింగ్ గారిని అంతగా దేవుడు ఆశీర్వదించారో ఆయన వెంబడిస్తూ వెళ్తున్న ఆ పరిచర్యలు కూడా అట్లగా ఆశీర్వదింపబడినట్టుగా ఆ యొక్క పరిచర్యలు జీవితాలను బట్టి పెద్దలను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం చదువుకున్న ఆ పాఠ్యభాగంలోని పదిహేను పద్దెనిమిది చరణాలు, ఆ వచనాలు కూడా కలిసి ఉన్నాయి. అవి కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచునట్లుగాను. ఏంటంటే మనందరికీ ఇప్పుడు ఏం అవసరము? ప్రార్థన అనేది అవసరం. ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత ఎక్కువ శక్తి పొందుకుంటాం. More prayer more power, less prayer less power. నువ్వు ఎంత తక్కువ ప్రార్థన చేస్తే అంత తక్కువే శక్తి వస్తుంది. నువ్వు ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత ఎక్కువ శక్తిని మనం పొందుకుంటాం కదా. ఈ దినాన్ని అసలు ప్రార్థనే లేదు అనుకోండి, అసలు శక్తి ఉండదు. ఎంత ప్రార్థన చేస్తే అంత శక్తి. ఎక్కువ ప్రార్థన చేస్తే ఎక్కువ శక్తిని పొందుకుంటాం. అసలు ప్రార్థనే చేయలేదు అనుకోండి, అసలు శక్తిని మనము పొందుకోము. ఇక్కడ భక్తులు మాట్లాడుతూ ఉంటున్నారు కదా, బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు దినదినం ఏమవుతాడట? నూతన పరచబడతాడు అని పౌలు తన యొక్క పత్రికలో రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము పదహారవ వచనములో ఆ మాటను మనం చూస్తూ ఉంటాం. కావున మేము అధైర్యపడము, నా బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు కదా. నువ్వెంత ప్రార్థన చేస్తూ ఉంటే అంతగా నువ్వేమవుతావు? బలము పొందుకుంటా ఉంటావు, బలం పొందుకుంటా ఉంటావు కదా. మరి ఈ దినాన్ని ప్రార్థన చేస్తున్న ప్రార్థనా పరులుగా మనం ఉన్నాము అన్నప్పుడు ఆ ఇంటికి మనం ఎలా ఉండాలని అంటే, సెల్ ఫోన్ ఛార్జర్ లేకపోతే ఏమంటున్నాయి ఇప్పుడు అందరి ఇంట్లోని పవర్ బ్యాంకులు ఉంటున్నాయి. ఇప్పుడు మీరు కూడా మీ ఇంటికి పవర్ బ్యాంక్ లాంటి వాళ్ళు అన్నమాట. మీరు కూడా మీ ఇంటికి పవర్ బ్యాంక్ లాంటి వాళ్ళు. మీ ప్రార్థన ఆ శక్తి మీ ఇంటి వాళ్ళందరికీ కూడా శక్తినిచ్చేటట్లు ఉండాలి కదా. ఏంటంట, మీరు మీ ఇంటికి శక్తినిచ్చేవారుగా, ప్రార్థన ఆ శక్తిని అందించే కదా ఆ పవర్ బ్యాంక్ లాగా నువ్వు ఇంట్లో ఉపయోగపడేటట్లుగా ఉండాలి. నీ కుటుంబానికి కానీ, సంఘానికి కానీ, నీ ఇరుగు పొరుగు వారికి కానీ నువ్వేం పంచేవాలి? ఆ ప్రార్థనా శక్తిని పంచించేటట్లుగా నీవు నేను కూడా ఉండాలి అని దేవుడి ఉదయకాల సమయంలో మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు కదా. ప్రార్థన చేస్తూ ఉండగా ఇంకా శక్తిని మనం ఏం చేస్తాము? పొందుకుంటూ ఉంటాము అనే విషయాన్ని దేవుడి దినాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే మోకాల్లోని మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రార్థించాలి. ఆ మోకాళ్ళని మనం ప్రార్థించినప్పుడు రెండు మనకి ఏంటంటే అంతరంగ పురుషుడు బలపరచబడతా ఉంటాడు. ఈ అంతరంగ పురుషుడు బలపరచడాన్ని బట్టి జరిగే ఇంకొక కార్యం ఏంటంటే, అక్కడ కంటిన్యూ చేద్దాం ఆ మాటని కదా. క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించినట్లు. అప్పుడు ఏమవుతుందంట? విశ్వాసము ద్వారా మనం బ్రతుకుతూ ఉంటాం. ఇది మొదటిది ఏంటంట మోకాళ్ళ ప్రార్థన. రెండోది అంతరంగ పురుషుడు బలపరచబడతా ఉంటాడు. మూడోది విశ్వాసము ద్వారా మనం ఏమవుతామంట? నివసిస్తూ ఉంటాము. ఈ మోకాళ్ళ ప్రార్థనలో అంత గొప్ప శక్తిని దేవుడు దాటించాడు కదా. ఈ అంతరంగ పురుషుడు ఏమవుతాడు? దినదినము నూతన పరచబడతా ఉంటాడు. అంతేకాదు నీలో ఏమవుతుంది? విశ్వాసము కూడా పెరుగుతూ ఉంటుంది. విశ్వాసం కూడా పెరుగుతూ ఉంటుంది. అందుకే భక్తులు ఉపవాస ప్రార్థనలో ఎంత చేశారో అట్లాగే ప్రార్థన చేసేటప్పుడు ఏం చేసేవారు? మోకాల్లోని ప్రార్థన చేస్తారు. ఈ దినాన్ని మనము కూడా కదా వేయవలసిన వయసులో, వంగవలసిన వయసులో ఈ మోకాలు వంగగలిగితే రేపు పొద్దున మన భవిష్యత్తులు ఎలా ఉంటాయి? గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈ దినాన్ని ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నా లేదా ఆయన మందిరానికి ప్రార్థన చేయడానికి వచ్చిన నీకు నాకు కూడా దేవుడు మరలా చెప్పేది ఏంటంటే, ఈ మోకాల్లో నేను ప్రార్థిస్తే గొప్ప అద్భుతాలు నువ్వు చూస్తూ ఉంటావు. నువ్వెంత ప్రార్థన చేస్తూ ఉంటే అంత శక్తిని నీవు పొందుకుంటావు. నువ్వెంతగా కదా దేవుని దగ్గర గొజాడుతూ ఉంటే అంత శక్తిని నువ్వు ఇంకా పొందుకుంటావు. పొందుకుంటూ పొందుకుంటూ ఎలా తయారైపోతావట? ఓ పవర్ బ్యాంక్లా తయారైపోతావు.
శక్తిని ఇతరులకి పంచిచ్చేటట్లుగా దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. నీ ఇంట్లో వాళ్ళు చేయలేకపోతున్న నీ ప్రార్థనా శక్తి వారికి నువ్వు పంచిస్తూ ఉంటావు. అంటే నీలో ఉంటున్న ఆ ప్రభావం వాళ్ళలో కూడా వెళ్ళేటట్లు. ఇంకా ఎక్కువగా నువ్వు ప్రార్థన చేస్తావు అంటే నీ చుట్టుపక్కల వాళ్ళకి లేదా నీ సంఘానికి నువ్వేం చేస్తావు? ఒక మంచి పవర్ బ్యాంక్ లాగా తయారవుతావు. అంటే నీ దగ్గర పవర్ లేదన్నట్టు ఉండదు. ఎప్పుడు ఫుల్గా లోడ్ చేసిన బ్యాటరీలాగా దేనికైనా రెడీ, మేము ప్రార్థన చేస్తాం, మోకాలు వేస్తాం. ఆ మోకాలు ప్రార్థన దేవుడు నన్ను ఏం చేస్తున్నాడు? అంతరంగ పురుషుణ్ణి దినదినము నూతన పరుస్తూ ఉన్నాడు, నూతన పరుస్తూ ఉన్నాడు. ఈ దినాన్ని ప్రభు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. మోకాలు వేసి ప్రార్థన చేస్తున్న భక్తుల్ని జ్ఞాపకం చేసుకుంటుంది. అందుకే అబ్రహాము కానీ, మోషే కానీ, కదా ఎజ్రా కానీ, నెహెమియాలు కానీ, వీళ్ళందరూ మోకాలు వేసి ప్రార్థన చేసిన వాళ్ళే. ఎస్తేరు కానీ, సంసోను కానీ, సారీ సొలొమోను కానీ, వీళ్ళందరూ మోకాలు వేసి ప్రార్థనలు చేసిన వాళ్ళే యేసుక్రీస్తు ప్రభు వారితో సహా. అంటే ఈ దినాన మోకాళ్ళ ప్రార్థనలో ఎంత శక్తి ఉండబట్టి వాళ్ళ పరిచర్యలు అంత బలముగా వారు ముందుకు వెళ్ళారు. ఈ దినాన్ని నీ కుటుంబం ముందుకు వెళ్ళాలన్నా, సంఘము వెళ్ళాలన్నా, వ్యక్తిగతమైన జీవితము ఆశీర్వదింపబడాలన్నా మోకాలు వేయవలసిన సమయంలో నువ్వు ఖచ్చితంగా మోకాలు వేయగలిగితే, ఎంత ప్రార్థన చేస్తే అంత శక్తి పొందుకుంటావు. More prayer more power, less prayer less power, no prayer no power. చేస్తేనే శక్తి వస్తుంది, చేయకపోతే ఏమి ఉండదు. కనుక ఈ దినాన్ని ప్రభు చెప్తున్న మాటను విని ఆ మోకాళ్ళ ప్రార్థనలో ఆ గొప్పతనాన్ని తెలుసుకుంటున్న నీవు నేను ఆ మోకాళ్ళ ప్రార్థన చేయబట్టి భక్తులందరూ దీవించబడ్డారు, అనేక మందికి దీవెనకరంగా ఉన్నారు. ఈ దినాన్ని నీవు చేయగలిగితే నీ సంఘము, నీ కుటుంబము ఏమవుతుంది? ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక అట్టి కృప దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. అట్టి దీవెన దేవుడి ఉదయకాల సమయంలో మనందరికీ ఇచ్చి అట్టి మోకాల శక్తి, ఆ అట్టి మోకాల ప్రార్థన చేత గొప్ప దీవెనలు దేవుడు మనకు, మన కుటుంబాలకి, సంఘాలకి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుణ్ణి ఉదయకాల సమయంలో అయ్యా ఆ మోకాల